Hi guys, welcome to my YouTube channel. Guys, ఈ వీడియో చివరి వరకు చూడాలి, ఎందుకంటే ఇది రియల్గా జరిగిన స్టోరీ. సో స్టోరీ ఏం కాదు, ఇది నా లైఫ్లో జరిగింది. సో ఇటువంటి తప్పు మీరు ఎవరు చేయకూడదని ఈ వీడియో చేస్తున్నా. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. గాయస్, మీరు రాయగడ టెంపుల్ అదే మజ్జిగౌరమ్మ తల్లి గుడికి వెళ్ళుంటే సో దానికంటూ ఒక ప్రత్యేకం ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా వెళ్తే కామెంట్ చేయండి. సో ఈ గుడికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా గుడి పక్కన ఉన్న బ్రిడ్జ్కి మాత్రం వెళ్ళడం మిస్ అవ్వరు, ఎందుకంటే అంత ఫేమస్ ఆ బ్రిడ్జ్ కూడా. ఎందుకంటే ఆ బ్రిడ్జ్ అలా నిర్మించారు, దాని ఆర్కిటెక్చర్ అలా ఉంటుంది. బ్రిడ్జ్ ఎత్తు సుమారు డెబ్బై నుంచి ఎనభై మీటర్లు ఎత్తు ఉంటుంది. సో అది చూద్దామని వెళ్తారు ఖచ్చితంగా, ఫొటోస్ కూడా తీసుకుంటారు. కానీ నేను ఇప్పుడు చెప్పబోయేది వింటే ఆ బ్రిడ్జ్ దగ్గరకు అసలు వెళ్ళరు కూడా. ఇది నా రియల్ లైఫ్లో జరిగింది. ఈ విషయం చూసి కొంతమంది నమ్మరు. ఆ రోజు జరిగింది గుడిలో అందరికీ తెలుసు. గాయస్, అసలు ఏం జరిగిందంటే ఆ రోజు రాయగడ టెంపుల్కి ఆంధ్ర నుంచి ఒక ఫ్యామిలీ దర్శనం కోసం వచ్చారు. సో ఆ రోజు అలా దర్శనం అంతా అయిపోయింది. టైం ఫోర్ నుంచి త్రీ థర్టీ అలా అవుతుంది. అయితే దర్శనం అయిపోయింది కదా వెళ్ళిపోదామా అనుకునే టైంలో సో ఇంతలో వాళ్ళకి ఏం ఆలోచన తట్టిందో తెలియదు. వాళ్ళు టెంపుల్ పక్కన ఉన్న బ్రిడ్జ్, అదే చెప్పాను కదా ఇందాక చాలా హైట్ వెయిట్ అనేసి, ఆ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళేసి ఫొటోస్ వీడియోస్ తీసుకుందామా ఎలాగో వచ్చాం కదా అనేసి ఆ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళారంట. సో ఫ్యామిలీ మొత్తం ఆ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళారంట. సో వెళ్ళేసి ఫొటోస్ మొత్తం తీసుకున్నారు. తీసుకున్నాక అంతా అయిపోయింది కదా అనేసి వెళ్ళిపోదామనే టైంలోన ఫ్యామిలీలో ఒకరు ఆ బ్రిడ్జ్ కిందకు చూసారంట. అయితే చూస్తే ఇంకా ఏముంది, ఆ బ్రిడ్జ్ కింద కూడా చాలా బాగుంది, వీడియోస్ కూడా తీసుకోవచ్చు, ఎంచక్కా ఫొటోస్ కూడా తీసుకోవచ్చు అనే ఆలోచన వచ్చిందంట. అయితే ఇది తన వాళ్ళ ఫ్యామిలీతో షేర్ చేస్తే ఆ ఫ్యామిలీ కూడా ఒప్పేసుకుందంట. సో వెళ్దామా, సో ఎలా మరి ఇప్పుడు అంటే ఆ బ్రిడ్జ్ కిందకి దిగి అలా కిందకి దిగిపోయారంట. సో మొత్తానికి దిగిపోయారు. దిగిపోయాక ఇంకేముంది, అదే రోజు వాళ్ళకి చివరి రోజు అవుతుందనేసి వాళ్ళు గ్రహించలేకపోయారు. అయితే అక్కడికి వెళ్ళాక ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకున్నారు, అంతా బాగానే ఉంది, అప్పుడే వచ్చేయాలి కదా. కానీ ఏం చేశారంటే వాళ్ళు వాటర్ ఫ్లో అయ్యే మధ్యలో ఒక బండరాయి ఉంటుందండి, అది చూడడానికి చాలా బాగుంటుంది, అక్కడికి వెళ్ళి ఫొటోస్ కూడా తీసుకోవచ్చు, అలా ఉంటుంది రాయి. అయితే వీళ్ళలో ఒకడు ఆ మధ్యలోకి వెళ్ళేసి ఫొటోస్ తీసుకుంటున్నారు. తీసుకుంటున్నట్టు అలా అలా తీసుకుంటే ఆడి చేతుల్లో ఉన్న ఒక థమ్స్అప్ బాటిల్ జారి వాటర్లో పడిపోయింది. ఆ వాటర్లో పడిపోయిన థమ్స్అప్ బాటిల్ తీసుకుందామనే టైంలో వాడు కూడా జారి పడిపోయాడు. ఇంతలో అతనితో పాటు వచ్చిన ఫ్యామిలీ కూడా చూసింది. అలా అయితే వాడిని కాపాడబోయే దాంట్లో కూడా వాళ్ళ ఫ్యామిలీ మునిగిపోయారు. ఇంకేముంది, ఫైనల్గా అయితే వాళ్ళు బయటకు పడలేకపోయారు. అయితే ఇదంతా జరిగే ఐదు నిమిషాలు అవుతుంది. అక్కడికి ఓ ఐదు నిమిషాల తర్వాత ఎవరు వచ్చారో తెలుసా?
నేను మా బ్రదర్ షాక్ అయ్యారు కదా. సో ఐదు నిమిషాలు ముందు వచ్చుంటే వాళ్ళని కాపాడిపోయి మేము కూడా అందులో దూకి చావాల్సిందే. సో ఇదంతా మాకు తెలియదు. సో మేము అక్కడికి వచ్చాము. ఎంట్రన్స్లో నాలుగు జతలు చెప్పులు ఉన్నాయి. చుట్టుపక్కల కుక్కలన్నీ అరుస్తున్నాయి వింత వింతగా. ఇదేంటి మాకేంటి అర్థం కావట్లే. అక్కడ కుక్కలు పిచ్చి కుక్కలు ఏమో అరుస్తున్నాయి అనుకున్నాను. సో మేము వచ్చిన పని కానించి తిరిగి మేము గుడికి వెళ్ళిపోయాము. అలా అయితే గుడికి వెళ్ళే దారిలో ఒక ఆయన అడిగాడు, అటుపక్క నలుగురు వ్యక్తులు కనిపించారా ఏమైనా అనేసి కని చెప్తే, లేదండి మాకెవరు కనిపించలేదు అని చెప్పేసి మేము తిరిగి వచ్చేస్తున్నాం. అలా అయితే నాకు ఒక ఆలోచన వచ్చింది, అక్కడ నాలుగు చెప్పులు కనిపించాయి కదా, నాలుగు జతల చెప్పులు ఎవరు అయి ఉంటావా, వాళ్ళవి అయి ఉంటావా అనుకుని అనుకున్నా. కానీ నాకెందుకులే అనేసి తిరిగి వచ్చేసాను. అయితే గంట గంటన్నర తర్వాత నేను బయటకి సామాన్లు కొందామని బయటకు వచ్చానండి. అలా అయితే అక్కడ రెస్క్యూ టీము అంబులెన్స్లో నాలుగు డెడ్ బాడీస్ని బయటకు తీసి ఉంచింది. అలా అయితే అది చూసి నేను షాక్ అయ్యాను. ఈ డెడ్ బాడీస్ ఎక్కడివి, అసలు ఎలా జరిగింది అని అడిగితే, సో నలుగురు వ్యక్తులంట ఫొటోస్ తీసుకుందామనేసి అలా బ్రిడ్జ్ కిందకి వెళ్ళేసి ఒకరి తర్వాత ఒకరు జారి పడిపోయి చనిపోయారంట. ఇది జరిగేసి గంట పైన అయ్యింది. ఇలా అయితే రెస్క్యూ టీం వెళ్ళేసి తెచ్చి ఇలా పెట్టింది అంటే షాక్ అయ్యా. అయితే ఎందుకు అక్కడికి ఎలా వెళ్ళారు అంటే, నేను మీకు ముందు చెప్పిన స్టోరీ వాళ్ళు నాకు చెప్పారు. అప్పుడు ఇంకా షాక్లో ఉన్నాను. ఇంకా నేను ఇంకా షాక్లో తేలుకోవడానికి మినిమం గంట పడింది. ఓరే బాబోయ్ ఏట్రా ఇలా జరిగింది, షాక్లో ఉన్నాను. ఇంకా అప్పటికే ఇంకా బుర్ర గిర్రని తిరిగిపోయింది నాకు. అప్పుడు అనుకున్నా ఒక ఐదు నిమిషాల ముందు వెళ్ళుంటే వాళ్ళతో పాటు నేను గాల్లో కలిసిపోయేవాడినేమో అనేసి. గాయస్, మీరు ఎప్పుడైనా ఆ టెంపుల్కి వెళ్తే మాత్రం ఏ పని మాత్రం అసలు చేయకండి. సో ఫొటోస్ తీసుకుందాం అనేసి అటు వెళ్ళకండి, ఎందుకంటే ఆ ప్లేస్ చాలా డేంజర్. ఇంతకు ముందు ఒక పదిహేను పదహారు మంది దాకా చనిపోయారంట ఆ ప్లేస్లో. సో ఆ విషయం నాకు లేట్గా తెలిసింది. Okay guys, bye, take care, జాగ్రత్త.